ఒక్కసారి వినాలమ్మ కోడలా.
అలాగే వింటారు అత్తయ్య.
విన్నావంటే నిన్న ఏడే అద్దాల మేడలో బంగారు వీడియోలు ఊపడానికి ఏడు మంది తల్లిదండ్రులు పెడతారమ్మ కోడలా.
అవునా అత్తమ్మా?
చూడ, నువ్వు ఎవరో కాదు, స్వయం నా మేనకోడలు, నా ఏడో కోడలు, ఆ నా ముద్దుల కోడలు కాబట్టి నేను చెప్పినట్టుగా వస్తాను పలకలమ్మా.
అవునమ్మా, అవునమ్మా, అలాగే వింటారు అత్తయ్య.
అలాగే పలికిదావా?
అలాగే పలుకుతారు అత్తమ్మా.
అది చిట్టి కోడలు, మీ మామగారు ఆవేశం కాబట్టి చెప్పి ఉండవచ్చు. నేను చెప్తాను, ఒకసారి పలకమ్మ కోడలా.
అలాగే పలుకుతారు అత్తయ్య.
అలాగే పలికదవా? శివ శివ.
గోవిందా
సరే
నారాయణ శ్రీనివాస.
చూడమ్మ కోడలా, నేనేం చెప్పాను, నీవేం పలుకుతున్నావు?
అత్తమ్మా, అత్తయ్య,
చూడు, మొదటిసారి చెప్పాను కాబట్టి నీకు వినిపించిందో లేదో, లేదా నాకు వినిపించిందో లేదో మరొకసారి చెప్తాను, వినవమ్మ కోడలా.
అవునమ్మా, అలాగే వింటారమ్మా.
వినదమ్మా మరి మరొకసారి చెప్తున్నాను, చాలా ఏకాగ్రతతో ఈ యొక్క మాట ఆలకించవమ్మ కోడలా.
అలాగే పలుకుతారత్తమ్మా. అలాగే వింటారత్తయ్య.
శివ శివ హర హర శంభో శంకర.
గోవిందా నారాయణ శ్రీనివాస.
చూడమ్మ కోడలా, నేనేం చెప్తున్నా, నువ్వేం పలుకుతున్నావు?
అత్తమ్మా, అత్తయ్య,
చూడు, చాలా ఓపికగా, చాలా వినయంగా, విధేయతగా, చాలా చాలా ఓపికగా చెప్తున్నాను.
అవునమ్మా,
నువ్వు చాలా చక్కగా పలకాల.
అలాగే అత్తయ్య.
పలికినావు అనుకో, నిన్న ఏడేళ్ళు అద్దాల మేడలో పెట్టి బంగారు వీళ్ళు లోపడానికి ఏడు మంది దాటికెళ్ళి పెడతారమ్మ కోడలా. నువ్వు ఎవరో కాదు, నా చిన్ని కోడలు, నా మేన కోడలు, నా ఏడో కోడలు, నా ముద్దుల కులికి.
అవునమ్మా,
వింటావా లేదా?
అలాగే వింటారత్తయ్య.
వినదు కదా. చూడు
అంతా మీ అత్తకొత్తమ్మా.
చూడమ్మా,
అత్తయ్య,
ఈ సిద్ధవటం అంతా ఎక్కినా ఇంతటి ఓపికైన అత్త ఎక్కడే కానీ చిక్కదు.
అవునమ్మా,
కాబట్టి చాలా ఓపికగా చెప్తున్నా, వినలమ్మ కోడలా, వినదవా?
అలాగే అత్తయ్య, అలాగే వింటారమ్మా. అవునమ్మా.
అమ్మ వినవే నా చిన్ని కోడలా, నా చిన్ని కోడలా, నా ఏదో కోడలా.
ఓ
చక్కటి మాటలమ్మ
చెప్పితే
తన ఉన్న నామ తిరుమలి మూడోడ.
అత్తయ్యా.
ఆ గోవింద నారాయణ మందో
గోవింద నారాయణ
ఆ శివ శివ
శివ
మాటలు ఆలకించవే నా మేన కోడలా.
నాదే మాటలు ఆలకించివే నా చెల్లి కోడాలా నేనా కోడాలా.
అమ్మా కోడలా, చూడు,
అత్తయ్యా, అత్తమ్మా,
నేను చెప్పినట్టు మాటలు విన్నావంటే నిన్ను చాలా అలా ముందుగా మెచ్చుతాను.
అవునత్తయ్యా, అవునమ్మా,
నేనంటే నన్ను నా అంతరం దృచ్చి గోవింద నారాయణ వైకుంఠవాస మరిచి అడ్డరేట్లు పెట్టి శివ శివ హరహర శంభో శంకరం తెలిసిన నీకు చాలా సకల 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 మర్యాదలు చేసి నిన్ను ఆ ఏడేళ్ళు అద్దాల మీద పెట్టి నా పెద్ద కొడుకు బంగారు వరకన్నా నిన్ను ఇంకా అతను అపురూపంగా చూస్తానమ్మా కోడలా.
అత్తయ్యా, అవునత్తమ్మా, అవునత్తయ్యా, అబ్బా, అత్తమ్మా,
నేను చెప్పిన మాట వినదావా?
అవునత్తమ్మా, అలాగే వింటానత్తమ్మా, అలాగే పలుకుతారత్తయ్యా.
పలుకుతావు కదా? చూడు, ఏదో చిన్నదాని తెలిసి తెలియని వయసు కాబట్టి ఇది వరకు వినకపోవచ్చు, కానీ వినాలమ్మా.
అవునమ్మా, అలాగేనమ్మా, అలాగే వింటారత్తయ్యా.
వింటావు కదా మరి? చాలా అలా ముద్దుగా, చాలా వినయంగా, చాలా నీట్గా చెప్తానమ్మా.
అమ్మా, అలాగే వింటారత్తమ్మా, అలాగే అత్తయ్యా, అలాగే అత్తమ్మా.
పలకలమని పలికిదావా? ఒక్కసారి చెప్తాను, పలకవమ్మా. ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణాయ.
హర హర
గోవింద నారాయణ
శివ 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 శివ.
అత్తమ్మా, అత్తయ్యా,
అమ్మా కొడలా, చాలా వినయంగా వినయంగా చెప్తానే ఉన్నాను, నువ్వు ఏమాత్రం నా మాట వినడం లేదు. ఆ చూడు,
అత్తమ్మా, అత్తయ్యా, ఈ యొక్క వానుకుంట పట్టానికి వచ్చాను. మీరు చెప్పిన మాటలు నా మనసు ఆలోచించారు కదా అత్తమ్మా. ఒక్కసారి నేను చెప్పే మాటలు కూడా వినను.
ఏం ఆలోచించారు? ఏమిటివి? ఏమిటి ఆ మాటలు?
అడిగారు అత్తయ్య, అలాగే తెలుపుతారు వింటారత్తమ్మా.
కానివే తెలుపు, ఏమిటో తెలుపు.
అయ్యో అయ్యో, అత్తగారు మా అత్తగారు నాగమ్మ,
అతగాలమా
అయ్యో తల్లి గర్భమున పుట్టినాది తెలకనామా
నీకు
అయ్యో పెట్టిన నామము కాదు మాత, పుట్టిన నామము.
ఆమా
నారాయణ వచము మాత పుట్టినది.
దేవా
అమ్మాయి కడిగినా ఏది ఏది చేసినా నవమోనాట.
ఏం చేసినా పోదా కానీ పో కానీ.
నేను చెప్పిన మాటలు అయినా ఆలకించండి. అత్తమ్మా, అత్తమ్మా, తల్లి గర్భాన పుట్టింది ఈ యొక్క చిలకల నామం.
ఆ.
గోవిందాని వాక్యం నా గొంతులు పుట్టిందత్తమ్మా.
ఆహా.
నారాయణ అనే వాక్యం నా నాలుకన పుట్టిందత్తయ్యా.
అయ్యయ్యో.
ఎంత కడిగినా ఏమి చేసినా ఈ నష్టమున్న నామతిరుమని మాత్రం పోదత్తయ్యా.
ఆ.
అత్తమ్మా, అత్తమ్మ, నేను చెప్పిన మాటలు కూడా ఒక్కసారి ఆలకించండి అత్తయ్యా.
ఏమి అంటే ఏమి చేసినా ఎందుకు చేసినా కూడా నా నామం పోదు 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 వత్తమ్మంటావు.
అవునమ్మా,
గోవిందని వాక్యం గుర్తులు పుట్టింది, నారాయణ వాక్యం నాలుగున పుట్టినది.
అవునత్తయ్యా,
నిశ్చితోపడి నా ఉత్తరం నీ యొక్క కడిగినా తుడిచినా పోదు పోదు వత్తమ్మంటున్నావు.
అవునమ్మా, అవునత్తయ్యా.
ఇదేనా నువ్వు చెప్పేది?
అమ్మా, అత్తయ్యా,
అంటే పోదు. ఎవరు గోవిందులు, ఎవరు నారాయణ? అడుగునే వారు దాతలు వారు సంఘం వారు గోవింద నారాయణ వారు మనం పిలుస్తామేమే? రెడ్డి వారు మనం పిలుస్తామా? సిగ్గు శరం మానవ సంసారం కాదు ఇది. ఏదా ఆ చిన్ని గొడవలు మేలే గొడవలు ఏదో గొడవలు తెలుసుకుంటామని చాలా ఓపిక చెప్తుంటే ఆ ఏంటి నీ నంగమాటలు? ఏమన్నా చెప్పేది?
పల్లాపులు అత్తయ్యా అతన్ని సిగ్గులేని కొంచెమన్నా నీకు మానవులే, కానీ మానవులే కానీ పల్లాపులు అత్తయ్యా అత్తయ్యా నీకు అంత పానం పోతుందా?
అది చెప్పరు దానికి. అదిరా చూడరా సిగ్గులేండి. అది
సిగ్గులేని చూడు, కొంచెమన్నా మానం ఉంది నీకేమన్నా?
అవు కదా.
నీకేమన్నా సిగ్గు మానం ఏమన్నా ఉందా? రోతన్న ఉందా? ఇడిచిందానా పోతావు నువ్వు, అమ్మ మాట ఎందుకంటే పోతావు నువ్వు.
అదే అట్లా చెప్పరా సిగ్గు శరం.
ఏమనుకున్నావు? అమ్మ మాట ఆలోచించు, ఎప్పుడు పోతావు నువ్వు? ఉందే నువ్వు కొంచెమన్నా.
ఎవరికంటావు?
ఆయన తిడతానమ్మా.
అది చెప్పరా దానికి. ఎంత చెప్పినా వినదంట. గోవింద వాక్యం గొంతులు పుట్టిందంట, నారాయణ వాక్యం నాలుగే పుట్టింది. ఇది ఆయన చెప్పేది కట్టమా?
చూడు కథ చెప్తాను చూడు, చెప్తావు నువ్వు.
చెప్పరా దానికి చెప్పు. పాస్ అట్లే.
సిగ్గు ఉందా, మానం ఉందా? ఇడిచిందానా గొప్పదానా? కొంచెమన్నా సిగ్గు మానము లజ్జ పజ్జ గుడ్డ కట్టలే నువ్వు కొంచెమన్నా.
అత్తయ్యా.
ఏమ్మా నువ్వు ఏడుపుకుమ్మా?
ఏ ఏడవకని చావు.